స్వామి ఆదేశించారు. ఈ పవిత్రమైనటువంటి కాలంలో మన కనుల ముందు ఆయన కళ్యాణ మహోత్సవంలో సాక్షాత్కరించారు. అయితే ఇటువంటి మహావేదికను, పరమ పవిత్రమైనటువంటి వేదికను పరిపూర్ణం చేయగలిగినటువంటి శక్తి సాధువులకే ఉంటుంది. సాధూనాం దర్శనం పుణ్యం. అలాగే సాధువులను దర్శించడం పుణ్యమే కాదు, భాషణం తత్ర దుర్లభం అన్నారు. సాధువులు నోరు తెరిచి మాట్లాడటం చాలా కష్టం. ఎందుకంటే నారాయణ స్మరణలో ఉంటారు తురీయాశ్రమంలో ఉండేటువంటి మహానుభావులు. కానీ మనల్ని అందరినీ అనుగ్రహించటానికి విశాఖ శ్రీ శారదాపీఠం మహాపీఠాధిపతులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, నరరూప నారాయణులు శ్రీ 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 స్వరూపానంద సరస్వతి మహాస్వామి వారు ఇప్పుడు వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని మనకి అందిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని వింటాము అనేటువంటి దాన్ని శరణాగతిగా మనం స్పష్టంగా తెలియజేస్తూ గోవిందనామాన్ని గట్టిగా చెబుదాం. గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు వార్షికోత్సవాలు సందర్భంగా విశాఖ శ్రీ శారదాపీఠంలో భూలోకంలో ఉన్నామా వైకుంఠంలో ఉన్నామా అన్నట్లు సాక్షాత్తు పరమాత్మయే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిగా అవతరించి ఈ మన భాగ్యవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రంలో స్వామి విరాజిల్లుతూ యావత్ ప్రపంచాన్నంతటినీ అనుగ్రహిస్తున్న ఏకైక మహాదేవుడు ఎవరు అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. సామాన్యంగా వెంకటేశ్వర స్వామి అంటే భక్తుడు కానివాడు ఉండడు. కానీ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమ తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. ఈరోజు యావత్తు భారతదేశంలో ఈరోజు వేద భూమిగా పిలువబడుతున్న ఈ భారత భూమి వేదాన్ని రక్షించే వేద రక్షకుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రక్క రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక అన్ని ప్రాంతాలలో వేదాన్ని కాపాడే ఏకైక దేవుడు ఎవరు అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. పరమాత్మికి మూలము వేదము. వేద పురుషుడు ఎవరు అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆసేతు హిమాచలం, కేదారు, బదిరి ఇటువంటి ప్రాంతాలు కూడా పాదయాత్రలతో పర్యటించిన పీఠము విశాఖ శ్రీ శారదాపీఠం. అయినప్పటికీ ఎన్నో ప్రాంతాలు చూశాం. ప్రొద్దుట సుప్రభాత సేవల దగ్గర నుంచి వేలాది మంది వేద పండితులతో కీర్తింపబడుతున్న ఏకైక క్షేత్రం ఏదైనా ఉంది అంటే తిరుమల తిరుపతి క్షేత్రం మాత్రమే. కేదారు, బదిరి ఎటు చూసినా ఆ వేద ఘోష, వేద పోషణ, వేద రక్షణ తిరుమలకి మాత్రమే ఉంది. అందుకనే ఆ మహాదేవుడు మహాశక్తివంతుడు. ఈరోజు మన అందరి అదృష్టము విశాఖ శ్రీ శారదాపీఠం రాజశ్యామల అమ్మవారి యొక్క ఉపాసనా పీఠం కాబట్టి, ఆ తల్లి ఉపాసనా దేవత కాబట్టి, మానవ మాతృల యొక్క కోరిక కాకుండా ఆ పరాశక్తి యొక్క ఆలోచన విధానంతో ఈరోజు వార్షికోత్సవంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పరమాత్మ మహావిష్ణువు అటువంటి స్వరూపమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వేంచేసి ఈ క్షేత్రంలో ఎల్లుండి పూర్ణాహుతి, ఈరోజు లోక కళ్యాణార్థము ఆ పరమాత్మ ఇక్కడికి వచ్చి అన్నిటికంటా ముఖ్యమేమిటి అంటే ఆ శ్రీవారిని అభిషేకం చేసినప్పుడు, అలంకరణ చేసినప్పుడు, కైంకర్యం చేసినప్పుడు తాకే వ్యక్తి ప్రధాన అర్చకులు.
వేణుగోపాలాచార్యులు ప్రధాన అర్చకులు వారు వచ్చి ఇక్కడ నడిపించడము, చిన్ననాటి నుంచి నా శిష్యుడు సాయి దీక్షితులు, సాయి, వీళ్ళందరూ ఎంతో ప్రేమగా, మహా అయితే గంట గంటంపావు, కానీ శాస్త్రోక్తంగా ఇంతసేపు విశాఖ శ్రీ శారదాపీఠంలో ప్రధాన అర్చకుడు యొక్క ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా స్వామివారి కళ్యాణం జరిగింది. శ్రీవారి కళ్యాణము మీ అందరి భాగ్యము, అదృష్టము. ఇంటికెళ్ళిన తర్వాత మీ నేత్రాలతో టీవీలు చూడొచ్చు, ఇంకోటి చూడొచ్చు, ఇంకోటి చూడొచ్చు, కానీ భగవంతుడిచ్చిన ఆ నేత్రాలు ఈరోజు పుణ్యం, ఒక పుణ్యం చేసుకుని శ్రీవారి కళ్యాణాన్ని విశాఖ శ్రీ శారదాపీఠంలో ఈవో ధర్మారెడ్డి, అలాగే చైర్మన్ కరుణాకర్ రెడ్డి అడగగానే వాడు ప్రేమపూర్వకంగా ఒక పీఠంలో ఈ కార్యక్రమం జరగాలి, భక్తులందరినీ అనుగ్రహించాలి శ్రీవారు అని ఉద్దేశం చేత వారు పంపించడము. అలాగే మా విభీషణ శర్మ ఈ కార్యక్రమం చాలా దేదీప్యమానంగా చెయ్యాలని 4 రోజుల ముందే వచ్చి ఈ కార్యక్రమాన్ని నడిపించడము, ఇంత గొప్పగా వైభవంగా జరపడానికి నేనున్నాను, ఏదైనా సహాయం చెయ్యాలి అన్నా సేవ చెయ్యాలన్నా పేరు ప్రతిష్టలు కోరుకుంటుంది ఈ లోకం. భక్తులు కూడా ఎటువంటి పేరు ప్రతిష్టలు కోరుకోకుండా పరమ పవిత్రంగా శ్రీవారంటే మహాప్రాణంతో కూడుకున్న మా రాజేష్ ముందుకు వచ్చి కళ్యాణమంతా ఈ కార్యక్రమం అంతా నేను చూసుకుంటాను స్వామి, పీఠంలో నేను చేయిస్తాను అని చెప్పి మీ అందరి కోసం ఆ రాజేష్ అనే అతను మా శిష్యుడు, శ్రీవారి భక్తుడు, ఈ కార్యక్రమాన్ని జరిపించడం చాలా సంతోషదాయకము, మీ అందరి అదృష్టము. సాక్షాత్తు పరమాత్మ వెంకటేశ్వర స్వామి ఈరోజు మీ సన్నిధికి వచ్చి ఆయన యొక్క అద్భుతమైన కీర్తనలు రచించే అన్నమయ కీర్తనలు చాలా బ్రహ్మాండంగా వాళ్ళు, నేను ఎప్పుడు చూడలేదు, కొత్త చైతన్య బ్రదర్స్ ఎప్పుడు చూడలేదు, కానీ చాలా అద్భుతంగా అమ్మాయి వీళ్ళందరూ చాలా గొప్పగా వాళ్ళు కీర్తన చేశారు. మీ కుటుంబాలందరికీ ఆ భగవంతుడు కృప పరిపూర్ణంగా మీ అందరికీ ఉండాలని ఆశీర్వదిస్తూ ఇంత గొప్ప రచనా విధానాన్ని ఈ పీఠం యొక్క ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర ఎలాగైనా శ్రీవారి కళ్యాణం ఇక్కడ జరగాలి, భక్తులందరి చెంత జరగాలని ఆయన రచనా విధానంలో రాజేషు, విభీషణ శర్మ వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు మీ అందరికీ పరిపూర్ణ ఆశీర్వచనాలు. నారాయణ.
ఇందిరారమణ గోవింద
గోవింద.
కళ్యాణమై గోవిందనామాలు చెప్తూ హారతులు ఇచ్చే ముందుగా ఒక్క విషయాన్ని తెలియజేయాలి. ఎన్నో చోట్ల కళ్యాణాలు జరిగాయి, కానీ ఇంత ప్రసన్నంగా జరగటానికి కారణం శ్రీ విశాఖ శారదాపీఠం మహాస్వామివారు శ్రీ స్వరూపానందేంద్ర సరస్వతి స్వామివారు.